ఆళ్లగడ్డ, నంద్యాల నియోజకవర్గాల్లో ఎక్కడా అభివృద్ధి జరగడం లేదని, రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబు వల్లే సాధ్యమని భూమా నాగిరెడ్డి అభిప్రాయపడ్డారు. ప్రజలు విశ్వసిస్తున్నందున తెలుగుదేశంలో చేరినట్లు భూమా అఖిలప్రియ తెలిపారు. ఇంకా ఎంతమంది చేరతారన్నది కాలమే నిర్ణయిస్తుందని చెప్పారు. భూమా అఖిలప్రియలతో ETV ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
కర్నూలు జిల్లా నుంచి భూమా నాగిరెడ్డి తిరిగి సొంత గీటికి చేరుకున్నారు. ఈ పార్టీ మారటానికి గల కారణాలు ఏమిటి, ఎందుకు తెలుగుదేశం తీర్థం మళ్ళీ పుచ్చుకోవాల్సి వచ్చింది, ఆయన మాట్లాడి తెలుసుకుందాం. సార్, భూమా నాగిరెడ్డి గారు చెప్పండి సార్, మళ్ళీ తిరిగి సొంత గీటికి రావడం పట్ల మీ స్పందన అది.
డెవలప్మెంట్లు చేయలేనటువంటి ఒక నిస్సహాయత నిస్సహాయత మాకు మా ప్రాంతంలో కనిపించింది. సో ప్రజలు ఆ నిస్సహాయతను గమనించారు. ప్రజలు ఈరోజు నేను పార్టీ మారానని నేను ఎవరు అనుకోవడంలా, ప్రజలు ఈరోజు ఖచ్చితంగా తెలుగుదేశంలోకి పోతే డెవలప్మెంట్లు అనేది మేము చూడగలుగుతాం అనేది చేసే చూపిస్తాను. ప్రజలకు ఆ విశ్వాసం నా మీద ఉంది. సో అందుకే ఈరోజు నేను పార్టీ మారుతున్నా, ఇది మా కోసం మారుతున్నారు అనేటువంటి భావన అటు కార్యకర్తల్లో ఇటు ప్రజల్లో ఉంది కాబట్టి మేము ఇన్ని రోజులు సర్వే కాగలుగుతున్నాం. మరి దుర్భరమైన జీవితాలు గడుపుతున్నటువంటి నంద్యాల ప్రాంతానికి నా నా శక్తి సామర్థ్యాలు ఏమిటో, నా ఆలోచన విధానాలు ఏమిటో, నా అనుభవాలు ఏ విధంగా ఉంటాయో చేసి చూపిస్తాను.
నాటి వరకు ప్రతిపక్షంలో ఉన్న మీరే రాయలసీమకు తెలుగుదేశం ఏమీ చేయట్లేదన్న విమర్శలు చేస్తూ వచ్చారు. ముఖ్యంగా పట్టిసీమ విషయంలో ఉపయోగం లేదని, అలాగే ఇండస్ట్రీస్, ఇప్పుడు వాటన్నిటికీ కన్విన్స్ అయ్యారా లేదా?
మీరు ఒకటి గమనించండి, విమర్శలు నేను చేయలేదు. మీరు ఎక్కడైనా ప్రూవ్ చేసుకోండి. నేను డెవలప్మెంట్లు జరగలేదు అనేది నేను మాట్లాడాను. డెవలప్మెంట్లు జరగాలి అనేది నేను డిమాండ్ పెట్టాను. ఈవెన్ అసెంబ్లీలో మేము క్వశ్చన్స్ కానీ ఏదైనా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా వారికి డిమాండ్ పెట్టింది ఈ డెవలప్మెంట్లు జరగమని. వ్యక్తిగతంగా నేనేం పెట్టలేదు. సో ఖచ్చితంగా డెవలప్మెంట్లు అనేది జరగాలి అనేది ఆ రోజు మాట్లాడినా, ఈ రోజు మాట్లాడుతున్నా, రేపు చంద్రబాబు నాయుడు గారితో కూడా డె డెవలప్మెంట్ల మీదనే పోరాటం చేస్తాం, పట్టుపడతాం.
టీడీపీ వీడి వైసీపీలో చేరాక క్యాడర్కి మీకు కొంత గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు శిల్పా చక్రపాణి రెడ్డి గారు కానీ శిల్పా సోదరులు కడప అక్కడ స్థానికంగా నిలదొక్కుని ఉన్నారు. మరి వారితో మీ సమన్వయం ఎలా ఉండబోతుంది, కార్యకర్తలను ఎలా కలుపుకుపోతారు?
చూడండి, కొత్తగా వచ్చిన రాజకీయాలు మేము నిలదొక్కుకునే సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు. నేను రాజకీయాలు ఈ మూడు సంవత్సరాలు రాజకీయాలు చేయదలుచుకోలేదండి, పక్కన పెట్టేస్తున్నాను. Only development. డెవలప్మెంట్లు జరుగుతున్నప్పుడు ఎవరంటే అడ్డుపడేది? తప్పకుండా వాటిని అధిగమించుకొని పార్టీని బలోపేతం చేస్తూ డెవలప్మెంట్ చూపించి మేము మేమేమిటో నిరూపించుకోవాలి. ఎందుకంటే ఈరోజు పార్టీ ఎందుకు మారుతారు, ఎలా మారుతారు అనేది ఒక స్వార్థంతో ఆలోచన చేస్తారు. నేను అలా కాదు, ప్రజల కోసం మారారనేది చూపించిన తర్వాత శభాష్ అనిపించుకునే పరిస్థితిలో ఉంటాను.
మీ నాన్నగారు టీడీపీలో చేరారు కాబట్టి మీరు చేరారా, లేకపోతే మీరంటే ప్రత్యేక ఎజెండా ఏమన్నా ఉందా?
లేదండి, నాన్నగారు చేరారని కాదు, ఇది తప్పకుండా మేము డిస్కషన్ కూడా చేశాము. కేవలము శోభానాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆమె హామీలు నిలబెట్టాలని చెప్పి మేము కూడా చాలా కష్టపడడం జరిగింది. కానీ ఏ పని కూడా ముందుకెళ్ళట్లేదు. తప్పకుండా డెవలప్మెంట్ చేయాలనే ఒక ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. టీడీపీలోకి వస్తే కానీ మా పనులు జరుగుతాయి, తప్పకుండా డెవలప్మెంట్ జరుగుతుంది, ఒక స్థాయికి తీసుకురావచ్చు ఆళ్ళగడ్డ కాన్స్టిట్యున్సీని నమ్మి స్టెప్ తీసుకోవడం జరిగింది.
ఈ చేరికలు మీతోనే ప్రారంభమయ్యాయి, ఇంకా కొనసాగుతాయి అంటారా?
అది తెలియాలండి. ఇప్పటి వరకైతే నేను నాన్నగారు మేము మాట్లాడుకొని వచ్చాము. మాతో పాటు ఎవరు తీసుకొచ్చింది కూడా లేదు. ఇండివిజువల్గా ఎవరికి రావా వాళ్ళకి రావాలా అని అనుకున్న వాళ్ళు వస్తున్నారు.
ఇది కర్నూలు జిల్లా నేతల స్పందన. ఏదైతే అభివృద్ధిలో భాగస్వాములు అయ్యేందుకే తాము తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నామని చెప్పి నేతలు చెప్తున్నారు. కెమెరామెన్ చిరంజీవితో విఎస్ఎన్ కృష్ణ, ETV news.